Rajamouli దర్శకత్వంలో తెరకెక్కిన త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత ఎన్టీఆర్ ఇమేజ్ గ్లోబల్ లెవెల్కు పెరిగింది. ముఖ్యంగా ఈ సినిమాలో ఎన్టీఆర్ నటనకు మంచి మార్కులే పడ్డాయి. కొమరం భీమ్గా తారక్ నటనకు ఫిదా కాని వారు ఎవరూ లేరు. ఈ సినిమా కోసం దాదాపు నలభై కోట్ల వరకు పారితోషికం తీసుకున్న ఎన్టీఆర్ దేవర కోసం భారీ ఎత్తున పారితోషికం తీసుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా కోసం దాదాపు ఎన్టీఆర్ తొంభై నుంచి వంద కోట్ల వరకు తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. మన దేశంలో ప్రభాస్, విజయ్ తరహాలోనే ఎన్టీఆర్ కూడా ఒక్కో సినిమా కోసం దాదాపు వంద కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకోబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. హిందీలో హృతిక్ రోషన్తో చేస్తున్న భారీ multi starrer movie War two కోసం దాదాపు వంద కోట్ల వరకు భారీ పారితోషికం తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక దేవరా కోసం ఎన్టీఆర్ ముంబై, చెన్నై, బెంగళూరులో జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఇక మన దేశంలోనే పాపులర్ అయిన కపిల్ శర్మ షోలో పాల్గొన్నారు. దానికి సంబంధించిన ప్రోమో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాలీవుడ్లో ఎంత పెద్ద తోపు హీరో అయినా కపిల్ శర్మ షోలో పాల్గొనాల్సిందే. ఆ షోకు వెళితే దేవరాకు మంచి మైలేజ్ వస్తుంది. మరోవైపు చెన్నై ప్రీ రిలీజ్ ఈవెంట్లో వెట్రిమారన్తో సినిమా చేయాలని ఉంది అని చెప్పి అక్కడ ప్రజల మనసు దోచుకున్నాడు ఎన్టీఆర్. మరి వెట్రిమారన్ వంటి డిఫరెంట్ డైరెక్టర్ దర్శకత్వంలో నిజంగానే ఎన్టీఆర్ నటిస్తాడా అనేది చూడాలి. ఆ సంగతి పక్కన పెడితే ఈ సినిమా రిలీజ్కు ముందే పలు రికార్డులను బ్రేక్ చేస్తోంది. ఇప్పటికే నార్త్ అమెరికాలో ప్రీ రిలీజ్ సేల్స్లో రెండు బిలియన్ యుఎస్ డాలర్స్ కలెక్ట్ చేసి ఔరా అనిపించింది. మరోవైపు హిందీలో ఈ సినిమా ముప్పై ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. అక్కడ హిట్ అనిపించుకోవాలంటే దాదాపు డెబ్బై కోట్ల నెట్ వసూళ్లు రాబట్టాలి. మొత్తంగా దేవరా సినిమాతో తారక్ బాలీవుడ్లో పాగా వేస్తాడు లేదా అనేది చూడాలి. ఏది ఏమైనా త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ ఇమేజ్ పెరగడంతో ఆయన రెమ్యూనరేషన్ రేంజ్ కూడా పెరిగిపోయింది. మొత్తంగా తెలుగు నుంచి వంద కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్న రేంజ్కు ఎదగడం అంటే మామూలు విషయం కాదు.